నమస్తే అండి, నా పేరు యాసీన్ అండి.
నమస్తే సార్.
నేను Symbiotic sales officer Narasaraopet నుంచి వచ్చాను.
నమస్తే. ఓకే, నా పేరు వీరాంజనేయులు.
మీ పేరండి? వీరాంజనేయులు గారు. ఏ ఊరండి?
మాది రొంపిచర్ల,
రొంపిచెర్ల. ఏ జిల్లా అండి?
పల్నాడు జిల్లా.
పల్నాడు జిల్లా. ఓకే అండి. ఎన్ని ఎకరాలు వేశారు మీరు మిరప తోట?
నేను రెండున్నర వేసానండి.
రెండున్నర వేశారు. మీరు గత ఆరు రోజుల క్రితం ఒక మందు చెప్పాం కదా, ఆ మందు తీసుకొచ్చి కొట్టాను బాగుందని చెప్పి చేను కాడికి రమ్మంటే వచ్చాం పొలం దగ్గరికి మేము ఇవాళ.
ఇక్కడ బాగానే ఉందండి.
ఎలా ఉందండి? ఏం మందు?
ఇక్కడ ఓస్మాన్ అని, ఓజ్మా ఆ మందని హేమంత్ అనే ఒక అబ్బాయి హేమంత్ చెప్పాడు.
ఓజ్మా. హేమంత్ చెప్పాడు మీకు.
దాని గురించి నువ్వు కొట్టు, కొట్టినాకే దాని రిటర్న్ బాగా కానొచ్చింది, కొట్టమన్నాడు. ఆ అబ్బాయి మాటలు నేను కొట్టా.
కొట్టారు,
కొట్టిన తర్వాత చేను కొట్టిన తర్వాత ఇప్పుడు ఐదో రోజు చూస్తే చేను క్వాలిటీగా బాగా పోతాను, బాగా పురుగు చచ్చి దోమ చచ్చా, కొంచెం హైట్ కూడా బాగా పెరిగింది.
మంచి క్వాలిటీ ఉంది. ఓకే.
ఇది బాగా కొమ్మ కూడా బాగా ఒకరు సాగినట్టుంది.
దోమ పోయిందండి?
ఆ దోమ పోయింది,
దోమ పురుగు మంచి క్వాలిటీ వచ్చింది.
మంచి క్వాలిటీ వచ్చింది.
కొట్టక ముందు ఎంత ఎలా ఉందండి మీ పొలం?
ఇది కొట్టక ముందు కొంచెం హైట్ పక్కన పొలాల కాడికి నా పొలం కొంచెం తీసేసినట్టుంది.
తీసేసినట్టుంది.
ఈ ఇక్కడ కొట్టిన తర్వాత ఒక చేనికలు చూడబుద్ధి అవుతుంది. అలాగనే ఇది బాగా పనిచేసింది నాకు, బాగుంది.
బాగుంది. ఓకేనండి. ఒకసారి
ఇది అందరూ వాడుకుంటే చాలా వరకు అది అందరికీ చెప్తా.
చెప్తారా, అందరికి చెప్తారా?
నేను ఇప్పుడు ఒక ఐదు ఆరు గురువు చెప్పాను.
అదేనండి.
చెప్తే బాగానే వాళ్ళు చూద్దామన్నారు. ముందు నువ్వు కొట్టమన్నారు.
ఓకే,
తర్వాత నేను హేమంత్ చెప్పిన మాటని కొట్టేశాను.
ఓకేనండి.
కొట్టినందుకు బాగానే ఉంది.
ఓకే. అంతకుముందే మందులు కొట్టారు మాయి?
అంతకుముందు డీబార్ కొట్టానండి.
డీబార్ కొట్టారు బొబ్బరి మీదకి.
ఆ బొబ్బరి మీదకి అది కూడా బాగానే చిన్న ఆకు కూడా చిట్టాకేసి బాగానే ఉంది.
అది ఎలా అనిపించింది మీకు?
అది పెంపు మొత్తం బాగానే ఉంది.
బాగానే వచ్చింది. మీరు డిఫెండ్ కూడా కొట్టారనుకుంటా, అల్టిమేట్ డిఫరెంట్ డిఫెండ్.
అది కూడా కొట్టా.
మా స్టార్టింగ్ ముప్పై రోజుల దశలో మేము అల్టిమేట్ ఇచ్చాం మీకు.
కొట్టా అది కూడా. అప్పుడు బాగానే, అప్పుడు ఇంకా చిన్న మొక్కలు, అప్పుడు అది కూడా కొట్టా, బాగానే ఉంది.
చిన్న మొక్కలు కొట్టండి. మా మందులు ప్రతి ఒక్కటి కూడా మంచి ప్రోటీన్లు మనవి, మంచి పనితనం చూపిస్తుంది మీకు ప్రతి ప్రోడక్ట్ కూడా.
ఓకే,
మాది ఇంకోటి కూడా ఉంది, అది కూడా చెప్తాం మేము. ఒకసారి చేంజ్ చూద్దామా?
చెప్తాను సార్.
చూడండి ఒకసారి చూపించండి. చేంజ్ చూడండి, మంచి క్వాలిటీ వచ్చింది, పెంపు వచ్చింది కొద్దిగా మంచి. అసలు ఆకు కూడా మెద్దనం వచ్చి మంచి క్వాలిటీ వచ్చిందండి.
వచ్చేసింది, మెద్దానం వచ్చేసింది.
కొట్టండి మళ్ళీ ఒకసారి కొట్టండి.
ఓకే.
మంది కర్షక్ అని ఉంది, మంది కర్షక్ రేస్ అని మందులు ఉన్నాయి. ఒకసారి మళ్ళీ కొట్టుకోండి మీరు.
ఓకే. బొబ్బరి కూడా చాలా వరకు కంట్రోల్ అయింది.
బొబ్బరి కూడా కంట్రోల్ అయింది.
మా దాంట్లో బొబ్బరి ఉంది చూడండి.
బొబ్బరి కూడా ఆకు మెత్తబడిపోయింది.
సరే.
పట్టుకోండి. సరే అండి, మరి కలుద్దాం, మళ్ళీ వస్తాము.
ఉమ్, ఓకే. ఆ, ఓకే.
కొట్టండి, మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాం మేము. చేను కాడికి వచ్చి చూస్తాము, మళ్ళీ మీకు మంచి మందులు చెప్తాము.
ఓకే. ఆ, సరే సరే.
నలుగురికి చెప్పండి.
ఇదేం మందు ఇది?
ఆ, సరే.
అండి ఓజ్మా అండి అది.
ఇదే నేను కొట్టింది.
అది పురుగుకి ముడతకి మంచి క్వాలిటీ వచ్చిందండి. ఇప్పుడు ఇది మనం ఆరు రోజుల క్రితం చెప్పాము వీళ్ళకి. ఇలా మన నరసరావుపేటలో ప్రసాద్ ఏజెన్సీ అఖిల్ దగ్గర అఖిల్ షాప్ కాడికి వచ్చారు ఈయన.
వచ్చా.
ఆ రోజు మనం ఉన్నాం అక్కడ. ఇలా మా పురుగు ఉంది ముడుతుంది అంటే ఇది కొట్టుకోండి, చాలా బాగుంటుంది, కొత్త మంది అని చెప్పాము మేము. అది చెప్పుకున్న తర్వాత వచ్చి కొట్టిన తర్వాత నిన్న ఫోన్ చేశారు, ఒకసారి చైన్ కార్డు రండి, చైన్ బాగుంది ఒకసారి చూడండి అని చెప్పి. దానికోసం వచ్చామండి. మీరు ఎన్ని ఎకరాలు వేశారు?
మేము మూడు.
మూడు ఎకరాలు వేశారు. అది తెచ్చి ఒకసారి కొట్టుకోండి, అది మంచి రిజల్ట్ వచ్చింది.
ఇది దేని దేనికి?
ముడత కూడా పోయింది.
పురుగు ముడత మంచి క్వాలిటీ వచ్చింది, దోమ కూడా కంట్రోల్ అవుతుంది మీకు.
ఇదిగే ఇది ముడత వచ్చిన చెట్టు మెత్తబడిపోయింది చూడు. అది ముడత చెట్టు అంతకుముందు ఇట్లా ముడుచుకొని ఉంది.
అది చాలా ముడత కానీ మంచి క్వాలిటీ కానీ చూస్తే మీకు అర్థమైంది.
అదిగో
పక్క పొలంలో వల్లే కాబట్టి మీకు పొలం చూస్తే అర్థమవుతుంది కదా.
ఈ పక్కనే చూసుకో.
అది కొట్టండి.
క్వాలిటీ అంతకుముందు మేము క్వాలిటీ కలేదు.
సరే అండి మరి, ఓకేనండి.
ఓకే.